హలో హాయ్ అందరికీ. ఈరోజు తోటకూర పాలకూర ఫ్రై చేస్తున్నాను. తోటకూర పాలకూర ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆనియన్స్, అలాగే పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవి వేగేలోపు ఇదిగోండి పాలకూర తోటకూర కట్ చేసుకుని క్లీన్ చేసుకుని శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి ఇదంతా కూడా. ఇలా ఆనియన్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత పోయిన ఈ ఆనియన్స్లో కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూర పాలకూర మొత్తం అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇది దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ తోటకూర పాలకూర మొత్తం వేగిపోయి ఫ్రై దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఇదంతా మొత్తం ఉడికించుకోవాలి. చూడండి, తోటకూరలో పాలకూరలో ఉన్న వాటర్ అంతా కూడా మరిగిపోయి మొత్తం అంతా ఫ్రై దగ్గరకు వచ్చేసింది. ఈ విధంగా తోటకూర పాలకూర ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. Okay, bye friends.